హనుమకొండ జిల్లా వేలేర్ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసిన DMHO.
ఏం బాగా చేస్తారు? ఏం చేస్తా? ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
జ్వరం ఉంది కొంచెం.
ఇప్పుడు ఎక్కడిది జ్వరాలు?
వస్తుంది సార్.
అవునా? బయట మళ్ళా దగ్గున్నదా? బీడీ సిగరెట్ తాగుతున్నట్టున్నావు కదా?
అవును.
టెల్మా సెట్రాన్ ఎక్స్పైరీ కరెక్ట్ చూసుకుంటున్నారా?
చూస్తున్నాం సార్. ఆమ్లోడిపినే కొంచెం రెగ్యులర్గా స్టాక్ తక్కువ వస్తుంది సార్.
26 హైడ్రోక్లోరోథైజైడ్
మొన్ననే వచ్చినాయి మళ్ళీ.
సార్ చూడాలి, అయితే అప్పుడప్పుడు చూడండి.
చూస్తున్నాం సార్, రెగ్యులర్గా చూస్తున్నాం సార్. ఇది కూడా 26 ఉన్నాయి sir.
August 25. Okay. Azithromycin maintain చేస్తున్నాం. 26.
కాఫ్ అండ్ కోల్డ్ ఎక్కువ వస్తున్నాయి సార్, సీజన్ స్టార్ట్ అయింది.
ఇది మొన్న వచ్చింది సార్, మొన్ననే వచ్చింది.
ఇది అడిగితే.
చేపట్టిన తర్వాత మొదటిగా వరంగల్ జిల్లాలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే భౌగోళికంగా వాటి యొక్క పరిస్థితిని తెలుసుకోవడానికైతే ముందస్తు టూర్ చేస్తున్నాను. దాదాపు ఇప్పటివరకు 17 పిహెచ్సిలలో 14 పిహెచ్సిలు చూడడం జరిగింది. 106 సబ్ సెంటర్స్లలో ఒక 22 సబ్ సెంటర్లు, దాంట్లోనే ఆరోగ్య ఆయుష్మాన్ మందిర్ కూడా ఉంది. సో ఎక్కడికి అంటే దాదాపుగా అన్ని చోట్ల ఒక 17 పిహెచ్సిలలో ఎల్టీస్ ఒక 2-3 చోట్ల తప్ప, అంటే వాళ్ళని కూడా మనం డిప్యూట్ చేసుకోవడం జరిగింది. తెలంగాణ హబ్ ఉంది కదా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో. సో ఎక్కడెక్కడ నుండి ఎక్కడికి డిప్యుటేషన్ చేసినాము అనేది కొంచెం చూసిన తర్వాత స్టెబిలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. తర్వాత అలాగనే ఓపీ సర్వీసెస్ ఇన్ టైంలో మన సిబ్బంది రావడానికి కూడా ఎప్పటికప్పుడు మేము వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేస్తూ ఉన్నాము. సో ఏ రోజుకి ఆ రోజు ప్రోగ్రామ్స్ని కూడా ప్రతి వారంలో అంటే బుధవారము తప్పకుండా వీక్లీ మీటింగ్ పెట్టుకొని అందరి ఏఎన్ఎంలతో ప్రోగ్రామ్స్ పైన మనం సమీక్ష చేసుకోమని కూడా మనం చెప్పి ఉన్నాము. సో దానివల్ల ఏమైందంటే పర్ఫార్మెన్స్లో తక్కువగా ఉన్న ఆమె కొంచెం ముందుకు రావడానికి ఉపయోగపడుతుంది. దానివల్ల అది ఆ విధంగా చేసుకొని చెప్పినాము. నెక్స్ట్ ఈ వేలేరు చాలా కొంచెం దూరంగా ఉంది. ఇది ఒకటి ఐనవోలు, ఇటు ఒకటి వంగర, నెక్స్ట్ అటు కమలాపూర్, రాయపర్తి చుట్టూ దాదాపుగా మన జిల్లా నుండి ఒక 30 నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. సో ఇక్కడ కూడా సర్వీసెస్ 24x7 చేయగలమా అనేది కూడా ఆ దిశగా ఆలోచిస్తున్నాము. అవకాశం ఉంటే అది కూడా చేస్తాము. అంటే అది చేయాలి అంటే సిబ్బందిని పెంచాలి. మేము ఇక్కడ మినిమం ముగ్గురు నుండి నలుగురు సిస్టర్లు ఉండాలి, ఇద్దరు డాక్టర్లు ఉండాలి. వాళ్ళు కూడా ఆన్ కాల్ ఉంటారు. డాక్టర్స్ 24x7 ఉండాల్సిన అవసరం ఉండదు. సిస్టర్స్ మాత్రం ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అలానే వాళ్ళకి తోడు ఆయాలు కూడా ఉండాల్సి వస్తున్నది. సో అది చూసుకొని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి, సరే ఇప్పుడు కాకపోయినా ఇంకా 5 నెలలను 6 నెలల్లో చేయడానికి ప్రయత్నం చేస్తాం. అది ఎస్, నేను ఇప్పుడు ఇంతకుముందే మన వైద్యాధికారి చెప్పడం జరిగింది. అది నేను డిప్యుటేషను అక్కడ అవసరమా కాదా చూసి, ఒకవేళ నిజంగా అక్కడ అవసరమే అంటే
వేరే.
వేరే అతన్ని ఇక్కడ మేము కలెక్టర్ ఫండ్లోనైనా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అది కలెక్టర్ అనుమతితోట ఒప్పుకుంటే ఆమెకైతే దృష్టికి తీసుకెళ్తాం నోట్ పెట్టి.
Okay, thank you.